ప్రసాదం అయిపోయింది.
అది కూడా పెడతాడు.
ప్రసాదం అయిపోయింది.
గెంతదు.
Hi guys, welcome back to my channel. This is your angrybird Arakupilla. So చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో subscribe చేసేసుకోండి అందరూ, లైక్ చేయండి, share చేయండి. ఈరోజు మా ఊరి పోతురాజు స్వామి పండగ అన్నమాట. సో ఈరోజు వీడియోలో మీరు చూడబోయేది మా ఊరి పండగ ఎలా జరుపుకున్నాము అనేది, నేను ఎలా జరుపుకున్నాను అనేది ఈ వ్లాగ్లో మీరు చూసేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ పోతురాజు స్వామి గుడి అనేది మా ఊరి పొలిమేర దగ్గర ఉందన్నమాట. ఊరి చివర్లో ఉంది ఇది. ఇక్కడ సంవత్సరానికి ఒకసారి పూజలు జరుపుతారు, చాలా గ్రాండ్గా జరుపుతారు. అలాగే పూజ జరిపిన రోజు ఒక పండగలాగా ఒక జాతర టైప్లో చేస్తారనమాట. చూసారా అసలు ఎంత క్రౌడ్ ఉందో, అసలు పెద్ద లైన్ ఉంది, కింద వరకు లైన్ ఉంది. మేము ఎర్లీగానే వచ్చాం కానీ చాలా మంది జనాలు వచ్చేసారు అప్పటికి. ఇక్కడ పూజలు కూడా చాలా ప్రత్యేకంగా చేస్తారు. అలాగే ఎక్కడెక్కడ నుంచి వచ్చిన వాళ్ళు కూడా మొక్కుకుంటారు అనమాట. ఇక్కడ మొక్కుకున్నవన్నీ నెరవేరుతాయని వాళ్ళ నమ్మకం. ఇంకా సంవత్సరానికి ఒక్కసారి ఇక్కడ పూజలు జరుపుతారు కాబట్టి అందరూ వచ్చి పూజ చేస్తారనమాట. చూడండి, గుడి నుండి అరకు వ్యూ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది కదా చూడడానికి, చాలా అందంగా కనిపిస్తుంది. అలాగే ఇది గుడి లోపల అనమాట. ఇది లోపల నుండి ఇలాగ కనిపిస్తుంది. అలాగే ఇంకా పూజలు చేయడానికి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది జనాలు ఉన్నప్పుడు పూజ అనేది బయట చేసుకుంటారు. ఇలాగా నేను కూడా బయటే చేశాను పూజ. జనాలు అయితే అసలు మామూలుగా లేరు. మేమైతే ఎర్లీగానే ఎయిట్ థర్టీకి అలాగ వెళ్ళాం, కానీ చాలా మంది జనాలు ఉన్నారు అప్పటికే. ఇంకా ప్రశాంతంగా పూజ చేసుకోవాలి కదా, సంవత్సరానికి ఒకసారే కదా పూజ చేస్తామని చెప్పి ఇంకా నేనైతే గట్టు దగ్గర పూజ చేసేస్తున్నాను. ఇక్కడ మా చిక్కి అమ్మ కూడా నాకు హెల్ప్ చేస్తుంది పూజ చేయడానికి. మనం పూజ అనేది బయట చేసినా గర్భగుడిలో చేసినా మనం మనస్ఫూర్తిగా మొక్కుకొని పూజ అనేది చేస్తే ఆ దేవుడు ఖచ్చితంగా స్వీకరిస్తారంటారు. అలాగే అందరూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అలానే దేవుణ్ణి మనసులో కోరుకుంటూ వాళ్ళు బయటే పూజ అనేది చాలామంది చేసేసారనమాట. ఇంకా నేను కొబ్బరికాయ కొట్టేసి దేవునికి నైవేద్యంగా పెట్టేసి ఇంకా ప్రసాదం కోసం వెళ్ళిపోయాను. కానీ ప్రసాదం అయిపోయింది.
అది కూడా పెడతాడు.
ప్రసాదం అయిపోయింది.
ఇక్కడ పూజ అయితే పూర్తి చేసేసుకున్నాను. ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాను పూజ చేయడానికి. ఇక్కడ చూడండి పందిర్లాగా వేసున్నారు కదా, అక్కడ కోరిక తీరిన వాళ్ళు ఇంకేమైనా కోరిక కోరుకున్న వాళ్ళు కోడి మేక అలా తెచ్చి బలి ఇస్తారనమాట. అంటే చాలామందికి నమ్మకం కోరుకున్న కోరికలు తీరుతాయి అని చెప్పి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, అదే గంగమ్మ తల్లి గుడి. నేను లాస్ట్ టైం షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. మొత్తానికి పూజ అయితే మంచిగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్రసాదం కూడా దొరికేసింది, నా ఫేవరెట్ పులిహోర ప్రసాదం అంటే. ఇందాక చెప్పాను కదండి, అదే కోరిక తీరినోళ్ళు అలాగే కోరిక కోరుకున్న వాళ్ళు బలి ఇస్తారని చెప్పి, అది ఆ కార్యక్రమం అక్కడ జరుగుతుంది. దగ్గర నుండి వీడియో తీయడం నాకు భయం, అందుకే దూరం నుండి వీడియో తీస్తున్నాను. ఇంకా రాను రాను ఇంకా క్రౌడ్ చాలా పెరిగిపోతుంది, చాలామంది జనాలు వస్తున్నారు. పోయిన సంవత్సరాల కన్నా ఈ సంవత్సరం చాలా అంటే చాలా బాగా జరిగింది. నాకైతే బాగా నచ్చింది. అందరికీ ఒక డ్రెస్ కోడ్ ఇవ్వడం, అలాగే ఇంకా గుడి దగ్గరే భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. ఇంకా అందరూ భోజనాలు చేసిన తర్వాత ఎవరు కూడా వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా సరదాగా కాసేపు అందరూ దింసా డాన్సులు అనేవి చాలా బాగా చేసి అందరూ బాగా ఎంజాయ్ చేశారు.
రెడ్డి ముట్టుకుంటే భగ్గుమంది పచ్చ ఎండు గడ్డి.
ఇంకా ఫుల్గా డ్యాన్స్ వేసి అలసిపోయాము. ఫుల్ బాగా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా నైట్ జాతరకి ఇలా మొత్తం లైట్ సెట్టింగ్ అయితే ఇలా వేశారు. ఇంకా ప్రోగ్రాంలో అయితే డింసా, ఒడియా నాటకము, డ్యాన్స్ బేబీ డ్యాన్స్ తీసుకొని వచ్చారు. ఒడియా నాటకం అయితే ఫుల్ ఫన్ అసలు. ఒడియా నాటకం కూడా నేను ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను, చూడండి. ఇంకా ఈ రోజుకి వీడియో అయితే ఇదే. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ bye bye, tata, see you in the next vlog.
Like, share and subscribe. ఇలా మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని subscribe చేసుకోండి. బాయ్.